వృశ్చిక రాశి వారికి ఆర్థికంగా చాలా మెరుగుపడతారు కొత్త దుస్తులు ఆభరణాలు కొంటారు మనసులో విశ్వాసం పెరుగుతుంది ఎస్ ఐ క్యాన్ అన్నట్టుగా ఏదైనా సాధించే అద్భుతమైనటువంటి భావన మీకు పెరుగుతుంది సమాజంలో గౌరవం పెరుగుతుంది పాత వాహనాన్ని మార్చండి కొత్త వాహనాన్ని కొనండి ఇవన్నీ యోగం ఉద్యోగంలో బరువు బాధ్యతలు పెరుగుతాయి సహోద్యోగులని నుండి కొద్దిగా సమస్యలున్నా ఆశించిన పదోన్నతులు రాబోతున్నాయి జీతాలు పెరగబోతున్నాయి సైన్యం పోలీస్ అగ్నిమాపక డాక్టర్ టీచర్స్ లెక్చరర్స్ తదితర విభాగాల్లో పనిచేసే వారికి పదోన్నతి హండ్రెడ్ పర్సెంట్ కోరుకున్న చోటుకు ట్రాన్స్ఫర్స్ హండ్రెడ్ పర్సెంట్ వృత్తి జీవితంలో రాబడి కొత్తగా పెరుగుతుంది వ్యాపారంలో ఆర్థిక పరిస్థితి మెరుగు ఇంతింతై ఒటుడింతైనట్టుగా పెరుగుతూ ఉంటుంది వ్యాపారంలో ఆదాయానికి లోటు ఉండదు కానీ అనవసర ఖర్చులు కూడా విపరీతంగా పెరిగే అవకాశం ఉన్నాయి కొద్దిపాటి అనారోగ్య సమస్యలు వాటికి డాక్టర్ను సంప్రదించండి విద్యార్థులకు అనుకున్న దానికంటే గొప్పగా ఉంటారు ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా ఉంటుంది రాజకీయ నాయకులకి యోగం పదోన్నతి ఉన్నత పదవి వచ్చే అవకాశాలున్నాయి మంచి సమయం చెప్పచ్చు దస్తావేజులు మీ యొక్క ఇవన్నీ కూడాను డాక్యుమెంటేషన్స్ కోసం పర్మిషన్స్ కోసం ఏమైనా గవర్నమెంట్లో మీరు అప్లై ఉంటే అవన్నీ రాబోతున్నాయి షేర్ మార్కెట్ మార్కెట్ కూడా మీకు స్పెక్యులేషన్ బాగా కలిసి వస్తుంది వ్యవసాయదారులకు బాగుంది మీడియా రంగం వారికి బాగుంది సాఫ్ట్వేర్ రంగం వారికి అయితే ఇంకా చెప్పక్కర్లేదు మీరు సొంతంగా వ్యాపారం సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి చాలా అద్భుతంగా ఉందని చెప్పొచ్చండి ఈ నెల కూడాను పాజిటివ్ డేస్ మూడు ఆరు పన్నెండు పద్నాలుగు పద్దెనిమిది ఇవన్నీ కూడా మీకు చాలా కలిసి వస్తుందని కూడా ఉందండి చంద్రాష్టమం మార్చి ఏడు మూడు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు ఐదు గంటల నలభై ఆరు నిమిషాల వరకు చంద్రాస్త్రం ఉంది ఈ రెండున్నర రోజులు జాగ్రత్త ఆరోగ్యం జాగ్రత్త సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్త వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త ఇవన్నీ జాగ్రత్త లక్కీ నెంబర్ ఏడు మరియు తొమ్మిది అని చెప్పచ్చు పరిహారం ఎందుకంటే అర్ధాష్ట్రమం సరైన తొలగబోతుంది కానీ స్టిల్ ఉన్నట్టే కదా ఇరవై ఐదు తారీఖు వరకు శనివారాల్లో నవగ్రహాలకి ప్రదక్షిణం చేయండి పంతొమ్మిది ప్రదక్షిణాలు మహావిష్ణువుకి లేదా వెంకటేశ్వర స్వామికి శ్రీరాముడికి ఎవరికి మీ పక్కనే ఏ దేవాలయం ఉంటే అక్కడ తులసిమాల పై నుంచి కింద వరకు తులసి మాల వేయండి అర్చన చేయండి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి వారికి పాలాభిషేకం చేయండి మీ ఇంటి ఇలవేలుపుకి లేదా తిరుపతి వెంకటేశ్వర స్వామికి కాళీ నడకగా వెళ్ళి తలనీళ్ళు ఇచ్చేసి ముక్కి రండి అన్ని రకాలుగా మేలు జరుగుతుంది ఆ శని భగవానుడు పోతూ పోతూ అనుగ్రహిస్తున్నాడు దేహి మే బుద్ధి వైశిష్టం దేహిమే నిత్య యవ్వనం దేహిమే పరమానందం దేవ ఆయన అడిగితే అన్నీ ఇచ్చిపోతున్నాడట అతి శక్తివంతమైనటువంటి కరంగాళి మాలను కూడా ధరించండి ఆరోగ్యంగా ఐశ్వర్యంగా సంతోషంగా ఆనందంగా ఉంటారు ఈ యొక్క మాల ధరించడం వల్ల